మేం పెద్దగా ఏం చేయలేదు కానీ చిన్న చిన్న తప్పులు జరిగాయంటున్నారు కేటీఆర్ ఆయన మాటలు వింటుంటే నవ్వొస్తుందంటున్నారు ప్రజామిత్ర డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఫ్రంట్ అధ్యక్షులు కరువి వేణుగోపాల్ కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన మీరు పెద్ద పెద్ద తప్పులు కాదు భయంకరమైన తప్పులు చేశారని దుయ్యబట్టారు ధరణి పాపాల పుట్టలు తెచ్చి తెలంగాణలో ఇరవై రెండు లక్షల ఎకరాల భూమిని సమస్యాత్మకం చేశారని పేర్కొన్నారు ఇప్పుడు రెవెన్యూ అధికారులు స్పెషల్ డ్రైవ్లు చేస్తుంటే ఆ సమస్యలు ఇప్పుడిప్పుడే ఒక కొలిక్కి వస్తున్నాయని అన్నారు ధరణిని అడ్డం పెట్టుకుని యాభై వేల కోట్ల రూపాయల విలువ చేసే భూమి భూములను కబ్జా చేసిన ఘనత మీది కాదా అంటూ విమర్శించారు తెలంగాణలో మీరు కట్టిన ప్రాజెక్టులు సినిమా సెట్టింగ్ తలపిస్తున్నాయన్న ఆయన అవి ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితి నెలకొందని పేర్కొన్నారు తెలంగాణలో పార్టీ ఫిరాయింపులు మొదలుపెట్టిన ఘనత మీదే ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల మీద మీరు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు మళ్లీ అధికారంలోకి వస్తామంటున్న మిమ్మల్ని మేము అధికారంలోకి ఎలా రాణిస్తామంటూ నిలదీశారు వేల కోట్లు సంపాదించిన మీ కుటుంబం పట్ల తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసి అప్రమత్తం చేస్తామని అంటున్నారు అమలుని ఎన్నికలలో ఒడగొట్టి తెలంగాణ ప్రజలు తప్పు చేశారు గెలిపించేది ఉంటే ఈ పాటికి మొత్తం సగం దేశానికి అగ్గి పెడుతుంటే మహారాష్ట్ర రైతులు కూడా వచ్చి చాలా బాధపడుతున్నారని చెప్పి కేసీఆర్ గారు అంటారు మీరు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు కాదు మీరు చేసినటువంటి చాలా భయంకరమైనటువంటి తప్పులు మీరు మీ పది సంవత్సరాల పాలనలో చేశారు మీరు ధరణి తీసుకొచ్చారు ఈ ట్వంటీ ట్వంటీలో ధరణి అనేటువంటి పాపాల పుట్ట ధరణి అనేటువంటి పాపాల పుట్ట ద్వారా మీరు రైతులను మీరు ప్రజలను మొత్తం కూడా వాళ్ళకు లేని సమస్యలు సృష్టించి ఇరవై రెండు లక్షల ఎకరాల భూమి మీరు సమస్యాత్మకంగా చేశారు అది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత పరిష్కారం అవుతున్నాయి అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కూడా స్పెషల్ డ్రైవ్ లోపల కూర్చుంటే నెల రోజుల లోపల వాళ్ళు ఇప్పుడు మాలాంట్ వాళ్ళను తిట్టుకుంటా ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకంటే ఈ ధరణి సమస్యల గురించి వీళ్ళు అడుగుతున్నారని చెప్పి ఎవరైనా తిట్టాలి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసీఆర్ని తిట్టారు మీరు మమ్మల్ని కాదు ఈ ధరని అడ్డం పెట్టుకొని యాభై వేల కోట్ల రూపాయల విలువ చూసే భూములను మీరు మీరు వట్టినాగులపల్లి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రంగారెడ్డి జిల్లాల్లో మీరు ఎంత చెప్పి ఎంతమంది మిమ్మల్ని హైదరాబాద్లో ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ని మీరు ఎప్పుడన్నా స్వీకరించ మీరు కట్టినటువంటి ప్రాజెక్టులు సినిమా సెట్ సినిమా కోసం సెట్టింగ్లు వేస్తారు సినిమా రిలీజ్ చేస్తారు పైసలు సంపాదిస్తారు ఒక సంవత్సరం తర్వాత ఆ సెట్టింగ్ కూలిపోతుంది అట్లనే ఎట్లున్నాయండి మీరు కట్టిన ప్రాజెక్టులు మీరు కట్టిన ప్రాజెక్టులు టకా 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 ప్రాజెక్టులు కట్టారు ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓట్లు తర్వాత ఏమైంది ప్రాజెక్టులు రిపేర్లకు వచ్చినాయి